టి వెంకట్రామరెడ్డి కాంట్రాక్టర్ నంద్యాల వారు 30,000. అన్న ట్రాక్టర్ పంపించండి సార్, బండ్ల పాయింట్ కావాలి, ట్రాక్టర్ పంపించండి సార్. RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. నరసింహ లయన్. జత యజమానిని సన్మానించి యొక్క మహానందీశ్వరుని జ్ఞాపికను అందజేసి ప్రసాదాన్ని అందజేయవలసిందిగా శ్రీశైలం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, KC canal project committee chairman అయినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారు మరియు గౌర ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి మిత్ర బృందము మరియు వారితో పాటు ఈ వారికి కార్యక్రమానికి సహకరించినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారు అందరూ కూడా ఈ యొక్క జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్ అవుటర్స్ ఎక్కువ ఉన్నారు సార్, బ్యాట్ చేస్తున్న తప్ప అవుటర్స్ అందరినీ కూడా బయట పంపించాలి సార్. సార్ పోలీస్ సిబ్బంది వారు సహకరించండి సార్. ఎక్కువ జనాలు ఎక్కువ అవుతున్నారు.
రాష్ట్ర న్యాయశాఖ మంత్రి వర్యులు ఎన్ఎండి ఫరూక్ గారిని శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త బన్నూరు రామలింగారెడ్డి గారు, అలాగే మహానంది మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు క్లస్టర్, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే మాజీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే సింగిల్ విండో చైర్మన్లు, మహానంది మండల సీనియర్ నాయకులందరూ కలిసి ఫరూక్ గారికి సన్మానం చేస్తున్నారు. వీరందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వస్తుందినా? వస్తుందా?
దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, బ్యాచీలు ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు బయటికి వెళ్ళి నిర్వాహకులకు సహకరించవలసిందిగా కోరుతున్నాం. ఇది మనందరి బల ప్రదర్శన పోటీలు కాబట్టి మనమే సహకరించాలి. మన గౌరవ శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రియతమ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎద్దుల ప్రదర్శన పోటీలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు రాష్ట్ర న్యాయశాఖ మంత్రి వర్యులు ఫరూక్ గారికి, అలాగే కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ బన్నూరు రామలింగారెడ్డి గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
దయచేసి సార్, పోలీస్ శాఖ వారికి ముఖ్య విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ నిర్వాహకులకు కొద్దిగా ఇబ్బందికర, ఇతరులు సహకరించి కొద్దిగా బయటికి పోతే మీకు అందరికీ.
సీనియర్స్ విభాగంలో రెండవ జతగా పోటీలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. Right side Narasimha, left side lion, రెండు సింహాల పోరాటమే. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా మధ్యాహ్నం 3:30 మూడవ జత వారు రెడీగా ఉండాలి. మూడవ జత అయినటువంటి Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం టౌన్, కృష్ణా జిల్లా వారి జత 3:30 గంటలు 3:30 రెడీగా ఉండాలి.
విజిల్ రెఫరీ విజిలేసిన తర్వాతనే రాటు తీయాలి.
అన్నా
మొదటి రాములమ్మ తల్లి ఆశీస్సులతో RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RKBULLS
అది లైవ్ పెట్టా, అది మామూలుగా
జత అయిన వెంటనే మహానంది పుణ్యక్షేత్రానికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ అన్న సత్రాల దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు.
లైవ్ సరిగ్గా రాలే ఎందుకు?
ముఖ్యంగా రెడ్ల సత్రం వారు వచ్చి ఇక్కడ తెలియజేశారు. అందరూ అక్కడికి వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ అన్న సత్రాలు కమ్మ సత్రం దగ్గర కూడా ఏర్పాటు చేశారు.
యాగంటి మనవాడు తీసుకున్నాను ఆల్రెడీ అక్కడ యాగంటిలో.
కాంపిటీషన్ ఇదే వాడే. ప్రేమ్నాథ్ రెడ్డి రెండో సత్రం చెప్పా, కుమార్ అన్న కమ్మ సత్రం దగ్గర చెప్పా, ఇదే కాంపిటీషన్ వాడే.
తమ్ముడు తమ్ముడు కొంచెం వెనక్కి కొంచెం. అయినా కదా వస్తుంది.
ఇటుపక్క లేదు నీళ్ళు, అక్కడే. జనాల్లో గట్టిగా రెడ్డిలు కేకలు.
ఈ బ్యాగ్ మంచి ఎవరు మంచి అట్టపోతారు చక్కగా.
రెఫరీ విజిల్ వేసిన తర్వాతనే రాడు తీయాలి.
ఏం నార్మల్ కూడా.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
అది లైవ్ సౌండ్ ఏంది?
మొదటి జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, పెందుర్తి మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బ్రహ్మాండంగా.
ఆహా! పాత రికార్డు 9 రౌండ్లు తిరిగి 117 అడుగుల 3 అంగుళాలు. Aryan Reddy Nandi breeding bull centre, Patalingala గ్రామం, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా వారి జత గాంధీవా దేవుడి గిత్తలు. రెండు సింహాల పోరాటమే. నరసింహ లయన్. రైతుల్లో మరి కేకలు రాలే. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా! కేక! ఒకసారి జనాలందరూ గట్టిగా ఘనమైనటువంటి విజిల్లు, చప్పట్లు, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతారు. మరి విజిల్లు, కేకలు.
అన్నా కొంచెం సైడ్ అన్నా.
ఏం ఛానల్? మిథున్ ongole. పొద్దున్న వీడియో కూడా పెట్టినా. మిథున్ కాడండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
విన్ని, విన్ని, ఏంటికి ఆ మంచి కంటే ఎన్నికలండు?
కేక! రైతుల్లో స్పందన రాలే. కేకలేయాలా మరి కేరింతలు కొట్టాలా? మొదటి బహుమతి 1,50,000 రూపాయలు. మాలపాటి పుల్లయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారు 1,50,000 రూపాయలు మొత్తం. సైజుకు మొత్తం 3 రోజులు కూడా వాళ్ళదే ప్రైజులు, 18 బహుమతులు.
విన్ని, విన్ని, ఏంటికి ఆ మంచి కంటే ఎన్నికలండు?
కేక కంట పట్టావా, కనికరిస్తావా, వెంట పట్టావా, నరికి పారేస్తా.
విన్ని, ఇంకా ముందుకేంటికి వచ్చావు? ఆయన వెనక్కి పెట్టుకోను అట. కాదు విన్ని, విన్ని, నువ్వు తీసేసేవే లైవ్.
మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేట.
ఏంటికి పనికిరాందా నీకు?
చుండూరు మండలం బాపట్ల జిల్లా మధ్య పోటీలో ఉన్నాయి. రెండో వైపు చూడాలి.
ఇటు పట్టుకో కళ్ళు కామెడీ చేస్తారో ఫోన్లో అస్సలు అర్థం కాదు.
బసవ బాహుబలి మహిష్మతి బల్లాలదేవ.
హలో, ఎవరు? రాలే, నైట్ సిగ్నల్ లేదు. రెండు సేపు అప్లోడ్ చేస్తా రెండు వీడియోలు.
మీరైనా పందెం అయిపోయినాక ఒకసారి RKBULLS అధినేతను ఇంటర్వ్యూ చేయకూడదు.
చేద్దాం చేద్దాం.
సమరస్యం మేనేజర్కి వస్తారు కదా
ఏం అడగాలి.
జనాలు తప్పకుండా రైతుల్లో ఉత్తేజం రాలే.
అందరూ ఈరోజు సీనియర్కి వస్తారు.
పందాలు ఎన్ని పందాలు ఎంత పందాలు అవుతారు, ఈ జనాభా వెళ్తారేమో.
నక్కి నక్కి ఎత్తుకుంటూ పోవాలి. ఎదురొచ్చిన వాడిని ఎత్తుకుంటూ పోవాలి. స్పందన రాలే, సప్పకున్నారు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తమ్ముడు ఇప్పుడు కంటే సాయంకాలం ఎక్కువ వస్తారు బాగా.
ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించి మరలా భోజన విరామం అనంతరం 3:30
నిమిషాలకు మూడవ జత రెడీగా ఉండాలా. Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, గన్నవరం విజయవాడ టౌన్, గన్నవరం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. 3:30. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. Fire! Wild fire! Petrol లేకపోయినా మంట మండుతుంది మహానందిలో. మహానంది శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో
శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు తిలకించడానికి వచ్చిన ప్రతి ఒక్క రైతు సోదరునికి, అలాగే ఈ పోటీల ప్రారంభోత్సవానికి చేసినటువంటి ముఖ్య అతిథులు న్యాయశాఖ మంత్రులు ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త కేసీ కెనాల్ ప్రాజెక్టు చెందినటువంటి బన్నూరు రామలింగారెడ్డి గారికి, అలాగే Kaura infra private limited company owner అయినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారికి, అలాగే ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి అతిరథ మహారథులు ముఖ్య అతిథులందరికీ బుడ్డా రాజశేఖర్ గారి తరఫున, అలాగే శ్రీశైలం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
జనాలు లేచిరి ఎన్ని
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా.
ఇప్పుడు
ఆహా,
ఎక్కడ ఇద్దరు పందాలు కాడ ఉన్నారా? సరే సరే అయితే ఆయన.
స్వయంగా రైతు బిడ్డ అయినటువంటి కీర్తిశేషులు శ్రీ బుడ్డా వెంకరెడ్డి గారి ముద్దుల తనయుడు, శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రోజు నియోజకవర్గంలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి మహానంది, ఓంకారం, శివనంది తదితర పుణ్యక్షేత్రాల్లో కూడా ఎద్దుల బల ప్రదర్శన పోటీలు ప్రారంభం కావడం జరిగింది.
ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలను తిలకించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క రైతు సోదరునికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇందుకు సహకరించినటువంటి మన నాయకులు, రైతు కమిటీ నాయకులు అందరికీ కూడా మరొకసారి రైతు సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పోటీలను ప్రారంభించడానికి వచ్చేసినటువంటి మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బుడ్డా రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎద్దుల బల ప్రదర్శన పోటీలకు ప్రారంభించడానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారికి, కేసీ కెనాల్ ప్రాజెక్టు చైర్మన్ బన్నూరు రామలింగారెడ్డి గారికి, అలాగే కౌరా ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ ఓనర్ అయినటువంటి మాలపాటి పుల్లయ్య చౌదరి గారికి, అలాగే ఎంపీపీ యశస్విని రెడ్డి గారికి, సురేష్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య అతిథులకు, ఇక్కడికి వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారి తరఫున మరొకసారి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇంత చక్కగా గౌరవ ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర్ గారి ఆదేశాల మేరకు ఎద్దుల బల ప్రదర్శన పోటీలను ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మహానంది మండల తెలుగుదేశం పార్టీ టీంకు మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
తలపైన కొట్టరాదు.
అన్నా. అన్నా.
ఈరోజు
తలపైన కొట్టదన్నా.
ఇంత చక్కగా ఏర్పాటుకు సహకరించినటువంటి మండల తెలుగుదేశం పార్టీ టీముకు, అలాగే జనసేన పార్టీ టీంకు, అలాగే బీజేపీ పార్టీ టీంకు బుడ్డా రాజశేఖర్ గారి తరఫున మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్న డ్రాపా.
ఇంతటితో
సమయం ఉండగానే పోటీ నుంచి దారం తీసుకురా, దారం తీసుకురా. RKBULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరం 1611 అడుగుల 7.5 అంగుళ దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్న సమయం ఉండగానే పోటీ నుంచి ఖరారు చేస్తున్నారు. ఆ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడి మరలా భోజన విరామం మాత్రం 3:30 Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamani Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం టౌన్ కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలా? ట్రాక్టర్ రాన బండ పాయింట్లు తీసుకుని వెళ్ళాలా? ట్రాక్టర్ రావాలి.